అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులైన ఈగల్ చీఫ్ శ్రీ ఆకే రవికృష్ణ ఐజీ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి నిర్మూలన కోసం ట్రైన్లన్నీ విస్తృతంగా తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో భాగంగా ఈరోజు అనగా 3/7/2025న ఒరిస్సా నుంచి యశ్వంత్పూర్ వెళ్ళే యశ్వంత్పూర్ ఎక్స్ప్రెస్ ట్రైన్ని తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో భాగంగా నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ ఆదిరాజ్ సింగ్ రాణా గారి ఆదేశాల మేరకు నంద్యాల టీం నుంచి లోకల్ పోలీసులు, డోన్ టౌన్ పోలీసులు, GRP పోలీసులు, RPF పోలీసులు అందరూ సమన్వయంతో ఈ యొక్క తనిఖీల్లో పాల్గొనడం జరిగింది. అందరికీ విన్నపం ఏమనగా, గంజాయి కానీ మత్తు పదార్థాలకు సంబంధించి కానీ ఎక్కడైనా సమాచారం ఉంటే ఖచ్చితంగా పోలీసులు తెలియజేయండి. వారి యొక్క సమాచారాన్ని గోప్యంగా ఉంచబడుతుంది. అలాగే ఎవరైనా ఈ మత్తు పదార్థాలు ట్రాన్స్పోర్ట్ చేసినా, సేవించినా వారి మీద కఠినంగా చర్య తీసుకోబడుతుంది. ధన్యవాదాలు. తనిఖీలు భవిష్యత్తులో కూడా కంటిన్యూగా జరుగుతాయి. టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి 1972, 1972. దీన్ని ప్రజలు విస్తృతంగా వాడుకొని తమ యొక్క సమాచారాన్ని ఈగల్ టీంకి సంబంధించి, మత్తు పదార్థాలకు సంబంధించి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.